నమస్తే. హిమాచల్ ప్రదేశ్ రాజధాని సిమ్లా అట్టుడుకుతోంది. మండిలో ఆక్రమిత స్థలంలో నిర్మించిన సంజౌలి మసీదును కూల్చివేయాలని డిమాండ్ చేస్తూ గత కొన్ని రోజులుగా హిందువులు, హిందూ సంఘాలు చేస్తున్న ఆందోళనలు తీవ్ర రూపం దాల్చాయి. ఈ నేపథ్యంలో గత శనివారం రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. శుక్రవారం నిరసనలు చేస్తున్న వారిపై పోలీసులు వాటర్ కెనన్లతో పాటు లాఠీ చార్జ్ కూడా చేశారు. దీనికి నిరసనగా ఈ బంద్ నిర్ణయం తీసుకున్నారు. బంద్ నేపథ్యంలో హిమాచల్లోని వ్యాపారులంతా తమ దుకాణాలను మధ్యాహ్నం వరకు మూసి ఉంచాలని హిందూ సంస్థ నేత కమల్ గౌతమ్ కోరారు. ఇటు శనివారం కూడా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో హిందువుల ఆందోళనలు కొనసాగుతున్నాయి. సంజౌలి ప్రాంతంలో అనుమతి లేకుండా అక్రమంగా నిర్మించిన మసీదు నిర్మాణ వ్యవహారం రోజు రోజుకు ముదురుతోంది. ఈ అక్రమ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ హిందూ సంస్థలు పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాయి. ఐదంతస్తుల మసీదును అక్రమంగా నిర్మించారని, దాన్ని వెంటనే పడగొట్టాలని డిమాండ్ చేస్తున్నాయి. దీంతో సంజౌలి ప్రాంతంలో పోలీసులు భద్రతను పెంచారు. 163 సెక్షన్ను అమలు చేస్తున్నారు. డ్రోన్లతో నిఘా ఏర్పాటు చేశారు. అత్యంత వివాదాస్పదమైన ఈ మసీదుకి సుదీర్ఘమైన చరిత్ర ఉంది. 1947కి ముందు ఇది తాత్కాలిక నిర్మాణమే. 2010లో శాశ్వతమైన మసీదు నిర్మాణం ప్రారంభమైంది. దీంతో స్థానికంగా నిర్వాసితులైన వారి నుండి అనేక ఫిర్యాదులు రావటం ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి మున్సిపల్ కార్పొరేషన్ కోర్టులో వ్యాజ్యం నడుస్తూనే ఉంది. న్యాయశాఖ పరిధిలో ఉన్న 2024 నాటికి ఐదంతస్తుల నిర్మాణం పూర్తయింది. సిమ్లా మున్సిపల్ కార్పొరేషన్ అధికారిక రికార్డుల ప్రకారం అక్రమ నిర్మాణాన్ని అంతటితో నిలిపివేయాలంటూ కార్పొరేషన్ మొత్తం 35 సార్లు ఆదేశాలు జారీ చేసింది. 2023లో మున్సిపల్ కార్పొరేషన్ మసీదుకి సంబంధించిన అనుబంధ నిర్మాణాలను కూల్చివేయడం ప్రారంభించింది. దీంతో ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలు పెరిగాయి. అయితే గత ఆగస్టులో రెండు దుకాణదారుల మధ్య జరిగిన గొడవ, ఒక వ్యక్తి మరణంతో ఈ వివాదం మరింత రాజుకుంది. దీంతో హిందూ సంఘాలు సెప్టెంబర్ 1న సంజౌలిలోను, సెప్టెంబర్ 5న చౌరా మౌదాన్లోనూ నిరసన ప్రదర్శనలు నిర్వహించాయి. అయితే ఈ కేసుపై సెప్టెంబర్ 7న విచారణ జరిగింది. ఆ సమయంలోనే వక్ఫ్ బోర్డు ఎంట్రీ ఇచ్చింది. యాజమాన్య పత్రాలను కోర్టులో సమర్పించింది. కోర్టు తదుపరి విచారణను అక్టోబర్ 5కి షెడ్యూల్ చేసింది. వివాదాస్పద నిర్మాణం విషయంలో తాజా పరిస్థితిపై తమకు నివేదిక సమర్పించాలని సంబంధిత జేఈని కోర్టు ఆదేశించింది. మరోవైపు మసీదు ఇమాము ఈ అక్రమ నిర్మాణాన్ని సమర్థించాడు. 1947కి ముందు తాత్కాలిక రెండంతస్తుల భవనంగా ఉండేదని, ప్రార్థనలు బయట చేసేవారని, దీంతో ఇబ్బందులు వచ్చాయని తెలిపారు. అందుకే విరాళాలు సేకరించి మసీదు నిర్మాణం ప్రారంభించామని వివరించాడు. ఈ భూమి వక్ఫ్ బోర్డుకు సంబంధించిందని కూడా తెలిపాడు. నమస్తే, జై హింద్, జై భారత్.